Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం టమాటాలు లేకుండా వట్టి పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలను తీసుకుందాం. ఒక కప్పు కందిపప్పు, నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ పసుపు. ముందుగా పప్పుని కుక్కర్లో వేసుకొని దీన్ని కడుక్కుందాం. రెండు మూడు సార్లు దీన్ని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి వాష్ చేసుకుందాం. పప్పుని బాగా కడుక్కున్నాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మీరు పప్పుని వేసారో ఆ కప్పుతోని త్రీ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా త్రీ కప్స్ వరకు వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వరకు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. ఇలా గట్టిగా క్యాప్ పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసాం. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. మంటను సిమ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. మూడు విజిల్ తర్వాత పప్పు ఇలా స్మూత్గా చాలా బాగా ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉంచండి. తర్వాత గంటెతోని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. పప్పు గుత్తితో ఇలా పప్పునంతా బాగా స్మాష్ చేసుకోవాలి. గరిటెతో చేసుకున్నా కూడా పర్లేదు, కానీ పప్పు గుత్తితో చేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగా మిక్స్ అవుతుంది, చాలా బాగా స్మూత్ అవుతుంది పప్పు అనేది. సో ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాం. సో మీకు ఎంత కావాలంటే అంత వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పుని ఇలా రుబ్బుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పప్పు సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకెక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుందాం. కొద్దిగా కరివేపాకు ఇలా నలుచుకొని వేసుకోండి. సో ఇప్పుడు ఇదంతటిని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పప్పులోకి పోపును వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక బౌల్ని పెట్టుకుందాం. బౌల్ కొంచెం వేడయ్యాక అందులోకి ఆయిల్ని వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లిని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాల బాగా వేగి వేగాయి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిని వేసేసుకుందాం. వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అలాగే టేస్ట్ కోసం మీరు ఎండుమిర్చిని వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఎండుమిర్చిని వేస్తున్నాను. అలాగే కరివేపాకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పును యాడ్ చేసేస్తున్నాను. ఇందు పోపులోకి పప్పును వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని వేడి ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ మీద ఇలా పప్పుని ఉడికించుకుందాం. ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు పప్పును ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ పప్పు రెడీ. ఈ పప్పు మనం ఫ్రైలో కానీ చారులో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.